కదా. అయ్యలారా, మీరందరూ క్షేమంగానే ఉన్నారుగా?
ఆచార్యదేవా, మాకే కష్టము కలగలేదు, మేము క్షేమంగానే ఉన్నాము. మీరేమి కలవరపడకండి.
కృష్ణ, ఆ కట్టెల మోపు ఇలా ఇవ్వు నాయన.
వలదు గురుదేవా, శిష్యులము మేముండగా మీరు కట్టెలు మోయడమా? మాకు అంతకన్నా అపక్షాది వేరేదైనా కలదా గురుదేవా? వలదు గురుదేవా, కట్టెలను నేనే మోస్తాను.
కృష్ణ, నీవు పిన్నవాడు, కడు గారాబముగా పెరిగినవాడు, నీవే భారము మోయలేవు నాయన. ఆ కట్టెల మోపు ఇలా ఇవ్వు నాయన.
ఇది నాకెంత మాత్రము భారము కానేరాదు గురుదేవా. మీరు ముందు నడవండి, మేము మిమ్మల్ని అనుసరించి మీ వెంటే వస్తాము.
మిత్రమా కృష్ణ, నీ కట్టెల మోపును నా తలపై పెట్టుము. రెండు మోపులను నేనే మోయగలను.
వలదు మిత్రమా, నీవు రమ్ము.
విద్యాధర, నీవు అంతటి వాడవే. నీకు చదువు అంతగా అబ్బలేదు గాని ఆ భగవంతుడు నీకు మంచి గుణం ప్రసాదించాడు. నాకెంతో సంతోషంగా ఉన్నది. ఆ త్వరగా వెళ్దాం రండి. శిష్యులారా, పాఠం ప్రారంభిస్తాను, శ్రద్ధగా ఆలకించండి నాయన.
చిత్తము ఆచార్యదేవా, చిత్తము.
చిత్తము ఆచార్యదేవా, చిత్తము.
విద్వాన్ సర్వత్ర పూజ్యతే అనగా విద్యావంతుడు ఎందైనను పూజింపబడతాడు. అల్ప విద్యో మహాగర్వ అనగా అల్ప విద్య కలవాడు తానెంతో విద్యావంతుడనని అహంకారంతో విర్రవీగుతుంటాడు. అనభ్యాసే విషం శాస్త్రం అజీర్ణే భోజనం విషం అనగా అభ్యాసము చెయ్యకున్నచో ఏ శాస్త్రమైనా విషప్రాయముగా ఉండును. జీర్ణముగా అకున్నచో భోజనము విషప్రాయమగును. కావున ఏ శాస్త్రమునైనను సంపూర్ణముగా అభ్యసించి అందులోని సారమును గ్రహింపవలేను. ఇప్పుడు నేను మిమ్మొక ప్రశ్న అడుగుతాను, మీలో ఎవరైనా సమాధానము చెప్పండి. జ్ఞాతులు వంచించి తీసుకోవడానికి వీలు లేనిది, దొంగలు అపహరించలేనిది, దానం చేసినా తరగనిది ఏది?
నేను చెబుతాను గురుదేవా, నేను చెబుతాను.
నేను చెప్తాను గురుదేవా, నేను చెప్తాను.
ఆ ఎవరో ఒకరు చెప్పండి. నాయన కుచేలా, నీవు చెప్పు నాయన.
సముద్రంలో నీరు గురుదేవా.
నోరు మెదపకు సుంఠ. ఆ విద్యాధర, నీవు చెప్పు నాయన.
గాలి గురుదేవా,
నీ తెలివి మండిపోను నిరక్షర కుక్షి. కృష్ణ, నీవు చెప్పు నాయన.
నమో నమో ఆచార్యదేవా. జ్ఞాతులు వంచించి తీసుకోవడానికి వీలు లేనిది, దొంగలు అపహరించలేనిది, దానం చేసినా తరగనిది జ్ఞానం. జ్ఞానం ఒక పెన్నిది వంటిది, అది ఒక అనర్ఘ రత్నం గురుదేవా.
ఆహా, చాలా చక్కగా చెప్పితివి. ఆ ఇక మొన్నటి పాఠములను పునరభ్యసనం చేస్తూ అందులో ఏవైనా సందేహాలు ఉంటే అడగండి, చెబుతాను. అలాగే నేను అడిగే ప్రశ్నలకు కూడా మీరు సమాధానం చెప్పాలి సుమా.
ఏమైంది మీకు?
నాకు కడుపులో వికారంగా ఉంది గురుదేవా.
ఇద్దరూ తోడు దొంగలు. మీ దొంగ నాటకాలు నా దగ్గర కాదు, మీ చర్మం చేస్తాను, జాగ్రత్త. సరిగ్గా నిలబడండి.
చచ్చాన్రా దేవుడు.
ఆ బలరామకృష్ణులారా, శ్లోకాలను తాత్పర్య సహితంగా వివరించండి.
సహసా విదతీతన క్రియా అవివేకః పరమాపదాం ఫలం రుణతే హి విమృశ్యకాలినం గుణలుబ్ధాః స్వయమేన సంపదః. ఏ పనిని తొందరపడి చేయకూడదు. తొందరపాటు అవివేకమే అన్ని ఆపదలకు మూలము. స్వయమర్శముగా మంచి చెడ్డలు ఆలోచించి పని చేసేవాన్నే గుణలుబ్ధాయి లక్ష్మి తానే స్వయముగా కోరి వరిస్తుంది.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఎత్రైతాస్తు న పూజ్యంతే సర్వాస్తత్ర ఫలాక్రియా. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఆనందిస్తారు. ఎక్కడ స్త్రీలకు గౌరవం లభించదో అక్కడ జరిగే సర్వక్రియలు నిష్ఫలములే.
ఆహా, అనిర్వచనీయంబగు మీ బుద్ధి కుశలత అమోఘం. నాకే ఆశ్చర్యముగా ఉన్నదే. చదివితిరెల్ల శాస్త్రములు సంతసమయ్యను నాకు, నేర్పుగా చదివితి మంచు దండమున సంబరమందకుడయ్యా. ఎట్లన పదుగురు పండితుల్ మరియు పామరులెల్లరు మెచ్చ నాడు మీ చదువులకెల్లా మీకు యశంబగు నాకును కీర్తి గల్గెడు. ఆ ఆ.
ఆహా, ఇంతకు మున్నెన్నడూ మీ వంటి శిష్యులు నా చెంత విద్యాభ్యాసమనరింపలేదు. సత్ప్రవర్తనతో, వినయ విధేయతలతో, ప్రగాఢమైన భక్తి శ్రద్ధలతో నాలుగు వేదములు, శిక్ష, వ్యాకరణము, ఛందము, నిరుక్తము, కల్పము, జ్యోతిషము అను ఆరు వేదాంగములను, న్యాయశాస్త్రము, తర్కశాస్త్రము, రాజనీతి, అస్త్రశస్త్ర ధనుర్విద్యలు, మల్ల యుద్ధము, అగ్నిస్తంభన, జలస్తంభన, ఖడ్గస్తంభన, వాచస్తంభన, వాయుస్తంభన, వశ్యము ఆదిగా గల అరవై నాలుగు కళలను అరవై నాలుగు దినములలోనే సంపూర్ణంగా అభ్యసించితిరి. ఆహా, నాకెంతో సంతోషముగా ఉన్నది. ఆ బలరామకృష్ణులారా, నేటితో మీ విద్యాభ్యాసము పూర్తి అయినది. ఇక మీరు మీ తల్లిదండ్రుల కడకు వెళ్ళవచ్చును.
ధన్యులమైతిమి గురుదేవా, ధన్యులమైతిమి.
ధన్యులమైతిమి గురుదేవా, ధన్యులమైతిమి.
ఆచార్యదేవా, మీరింతకాలం మాపై చూపిన ఆదరాభిమానములకు ఎంతో ఆనందించితిమి. మా ఆనందమునకు అవధులు లేవు మహాత్మా.
విబుధాగ్రగణ్య విద్యానిధి, మీరు మాకు ప్రసాదించిన విద్యాదానమునకు వెలకట్టుట శక్యము కాదు. కానీ మేము అమిత సంతుష్ట్యాంతరంగులమై మీకొక అపూర్వమైన గురుదక్షిణ సమర్పించుకొనుటకై సంకల్పించుకున్నాము. గురుదక్షిణగా మీకు ఏది కావాలైనా సెలవీయండి మహాత్మా. అది ఎంతటి గొప్పదైనను సరే మీ అభిష్టమును నెరవేర్చగలము.
ఆహా, అయ్యలారా, నాకెంతో సంతసమైనది. కానీ ఏ ఆచార్యుడైనా గురుదక్షిణగా నాకిదియే కావాలనని శిష్యులను కోరడము సబబు కాదు. శిష్యులు ప్రేమపూర్వకంగా సమర్పించిన కానుకలను తృప్తిగా స్వీకరించడమే గురుధర్మం. అదినుగాక నేను కోరిన కోరిక తీర్చడము మీకు అసాధ్యమైనచో నా కోరిక తప్పకుండా తీర్చదమన్న మీ మాట పొల్లుబోవును కదా. కావున మీ శక్త్యానుసారముగా గురుదక్షిణ చెల్లించడమే సమంజసము. బాగుగా ఆలోచించుకొనుడు. సంతోషంతో మీరు ఏది ఇచ్చినను స్వీకరించుటకు నేను సిద్ధమే.
గురుదేవా, గర్వముతో నిట్లు పలుకుచున్నారని మాత్రము తలంపకుడు. మాకు సాధ్యము కానిది ఏదీనూ లేదు. అది దుస్సాధ్యమైనను సుసాధ్యము గావించి మీ మనోభీష్టమును నెరవేర్చగలము. మీ కోరిక ఏదో నిస్సంకోచముగా తెలియజేయండి దేవా.
సందేహిస్తాను ఆచార్యదేవా, మీ మనసునందు గల కోరిక ఏదో చెప్పండి, తప్పక తీర్చగలము.
మీరు ఇంతగా పట్టు పట్టితిరి కావున మీ కోరిక మేరకు నేనును ఆలోచించుకొని నా అభీష్టమేదియో రేపటి దినమున తెలియజేసేదను. అంతదనక ఓపికగా ఉండగలరు కదా.
కృతార్థులమైతిమి దేవా, మమ్మ ఆశీర్వదించండి.
మీ అభీష్టము నెరవేరుగాక.
ఆచార్యదేవ, మా విద్యాభ్యాసం ఎప్పటికీ పూర్తవుతుంది? మేము ఇంకా ఎంతకాలం విద్యను అభ్యసించాలో సెలవీయండి మహాత్మా.
నేనున్నంతకాలము నీవు నా చెంతనే ఉండవలసి వస్తుందేమో. నాకేమీ అర్థము కావడం లేదు. అంతా జగన్మాత శారదాంబకే ఎరుక.